ఇప్పుడు తెల్ల మిల్లి బాక్స్ పడితే ఇలాగ ఆకులన్నీ తీసాను. మనకి సిగుర్లే కదా, చివరే పూలు పోస్తాయి. ఇక మొగ్గలు చూసారా ఇలా ఉన్నాయి. అందుకని మొత్తం ఆకులన్నీ తీసాను అనమాట. మనం నీడ ఎక్కడుంటే అక్కడ ఎండ తగిన చోట ఇలాగ ఆకులు ఒత్తుగా ఉంటే పట్టేస్తుందండి తెల్ల మిల్లి బాక్స్. ఇదిగోండి, ఆకులు ఎప్పుడు ఒత్తుగా ఉండకూడదు, ఆకులు ఇలా తీసేసుకోవాలి. ఇలాగా సిగురే వస్తుంది మనకి, మొగ్గలు చివరే వస్తాయి కాబట్టి ఇలాగ ఆకులు తీసేయాలండి. అలా తీసాను అనమాట మొత్తం మందార మొక్కలన్నీను. ఇది ఒకటి ఉంది, ఇది కూడా తీయాలి. ఇప్పుడు మొక్కలకి పోద్దాం. ఒక్కొక్క లోట చాలండి. బియ్యం కడిగిన వాటర్లో ఈ అల్లవీర పువ్వు వేసాను కదా.